తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపటి నుంచి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు రెండు వేల పదహారు రూపాయలు వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో, అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునే వారికైతే రేపు నుంచి విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు తీసుకున్నప్పటికీ, ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మొన్న విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో ఇప్పటి వరకు వారందరికీ ఈ తిరిగి పెన్షన్ డబ్బులనైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులనైతే మరలనైతే పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా కీలకమైన అప్డేట్స్తో సహా మనకి ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో మనకి ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయాలో మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణలో రేపటి నుంచి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఉన్నటువంటి వారికి రేపు ముఖ్యంగా ఏ జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అర్హత కలిగి ఉన్నప్పటికీ ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రాలేవో వారికి తిరిగి ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు, ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పుడు విడుదల చేస్తారు చేయరా అన్నది కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఏమాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుందని నా ఆలోచన. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల ఎవరైతే ఎవరైతే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ డబ్బులు అనేది పొందుతున్నారో వారందరికీ నవంబర్ నెల రేపటి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో తిరిగి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి రేపటి నుంచి ముఖ్యంగా అన్ని జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు అనేది పొందుతారో వారు తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే అటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ ఆసరా పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో రేపటి నుంచి పెన్షన్ డబ్బులను షురూ చేస్తూ మనకి నవంబర్ నెల ముప్పై తారీఖు వరకు, ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే డబ్బులను అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏదైతే గెలుపొందిన స సందర్భంగా ఇంకా పంచాయతీరాజ్ ఎన్ని ఎన్నికల్లో కూడా గెలిచినట్లయితే ఖచ్చితంగా డిసెంబర్ నెల చివరాఖరు నుంచి కొత్త పెన్షన్ల పథకాలు కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.